ఎన్టీఆర్ జిల్లా ఏ కొండూరు ఇండియన్ బ్యాంక్లో బంగారం తాకట్టు పెట్టేందుకు వచ్చే కస్టమర్స్ నుంచి అప్రైజర్ ఇష్టరాజ్యంగా దోచుకుంటున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. బంగారు నగలు నాణ్యత పరిశీలించడం, విలువ మదింపు రసీదు ఇచ్చేందుకు బ్యాంక్ కస్టమర్లు మూడు వందల రూపాయల చొప్పున చెల్లించాల్సి వస్తోంది. బ్యాంక్ మేనేజర్, అప్రైజర్ కలిసి కస్టమర్స్ దోచుకుంటున్నారనే ఆరోపణలున్నాయి.
నాకేం అభ్యంతరం లేదు.
మీకు అభ్యంతరం కాదు, నన్ను మూడు వందలు అడిగారు, మీరు ఇస్తున్నా తీసుకున్నారు. అది నేను అది వీడియో కూడా తీస్తున్నా. ఇదిగోండి మూడు వందలు ఇస్తున్నా, తీసుకోండి.
నాకేం అభ్యంతరం లేదు.
మీకు అభ్యంతరం కాదు, నన్ను మూడు వందలు అడిగారు, మీరు ఇస్తున్నా తీసుకున్నారు. అది నేను అది వీడియో కూడా తీస్తున్నా.
బ్యాంక్లో బంగారు నగలు తాకట్టు పెట్టేందుకు మదింపు వేస్తే అప్రైజర్ కస్టమర్స్ డబ్బులు ఎందుకు ఇవ్వాలని ప్రశ్నించిన వారికి గోల్డ్ లోన్ ఇచ్చినందుకు లంచం ఇవ్వాలని ఎక్కచిగా చెబుతున్నారు. ఇండియన్ బ్యాంక్ మేనేజర్ను ప్రశ్నిస్తే కస్టమర్లపై రుసరుసలాడి గోల్డ్ లోన్ కోసం నింపిన దరఖాస్తు పత్రాలు చించేసి శివతాండవం చేశారని కస్టమర్స్ ఆవేదన వ్యక్తం చేశారు.